నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని స్టేట్ బ్యాంక్ పక్కన ఉన్న కాలువను ఆక్రమించి కట్టుకున్న నిర్మాణంపై స్థానిక కాంగ్రెస్ నాయకుడు సీఎం రేవంత్ రెడ్డి సైన్యం కార్యదర్శి కొడిపాక శ్రీనివాస్ ప్రజావాణిలో ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈరోజు సబ్ కలెక్టర్ మనోజ్ వచ్చి పరిశీలించారు. తదుపరి ఆంధ్ర బ్యాంక్ పక్కన ఉన్న కాలువను కూడా పరిశీలించారు. వర్షానికి వరదల వల్ల వచ్చే వరద నీరు పోకుండా నిర్మాణాలు చేపట్టడం వల్ల మురికి కాలువ నీరు రోడ్డుపై నీరు వస్తుందని సబ్ కలెక్టర్కు పలువురు వివరించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మాట్లాడుతూ నాలాలపై ఎవరు అక్రమ నిర్మాణాలు చేపట్టినా కూల్చివేయక తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో M R O Krishna, municipal commissioner Ramesh తదితరులు పాల్గొన్నారు.
ఇది ఒక ఫైవ్ ఇయర్స్ నుండి ఇట్లే ఉంది సార్. గతంలో మల్లారెడ్డి గారు ఉన్నప్పుడు ఇది పని చేస్తానంటే కొంతమంది పొలిటికల్ పర్సన్తో ఆగిపోయింది సార్.
ఇప్పుడు ఏది ఇదే
ఏ సార్ ఏది కట్టేది ఇప్పుడు అదే- ఏదైనా
ఏది అది కట్టింది? అరే నేను చూసింది నేను మరీ సరే దీనికి అడ్జస్టెంట్ గా కొంచెం కొంచెం చూసినా కానీ అది మరీ
అదే- అదే సార్ ఇది డ్రై- సార్ ఈ కాలువ డ్రైన్ మీదనే ఇప్పుడు మా మేనమామ కట్టే బిల్డింగ్ అదే ఉన్నది సార్.
మేనమామది కదా అది?
మేనమామనే ఆ.
నువ్వు మేనమామ అనకిగా
మరి మల్లారెడ్డి గారు
నేను చెప్తున్నా సార్, చెప్తున్నా.
ఇంటర్నల్ శత్రువు లెక్క అవుతుంది.
లే, ఆ.
కమిషనర్ ఉన్నప్పుడు దీన్ని పన్నెండు ఫీట్ల రోడ్
ఓ పబ్లిక్ కోసం కొట్లాడతాం
ఆ, సరే
వేస్తామని
అట్లే.
ఆ, లేదు సార్, ఎక్స్ కౌన్సిలర్ సార్ ఒడ్నాలు రాసాం.
ఇది మొత్తం మా గులగొట్టింది. దీన్ని మొత్తం ఆరు ఫీట్లు మొత్తం బిల్డింగ్ మొత్తం డ్యామేజ్.
ఎయిట్ నుంచి వస్తుందా
ఆ స్టేట్ నుండి సార్, ఆ- అంటే ఇది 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 బ- ఆ- ఆ బిల్డింగ్ రామటాయి సార్, రామ థియేటర్ అది.
మరి ఆ బిల్డింగ్?
ఆ.
ఇది ఇప్పుడు పూర్తి కాలేదు. ఇది.
పూర్తి పూర్తి చేసి సార్.
మొత్తం కాంట్రాక్టర్ బస్సు సార్, అటు నుంచి వస్తాయి మొత్తం. ఈ డ్రైన్ కింద డ్రై అండర్ పైప్ లైన్స్ ఉన్నాయి. ఈ అన్న మెల్లమెల్ల జామ్ అయిపోతున్నాయి అన్ని కాలక్రమేణా.
ఇది మొత్తం రోడ్ వేస్తామని చెప్పి
ఇంతకు ముందు ఆహా నా డౌట్ ఏంటంటే ఇప్పుడు అక్కడ ఎట్లా కట్టినట్టు ఇది కూడా అట్లనే కట్టినారా?
ఇది థియేటర్ ఉండే సార్, ఇది అంటే ఓపెన్ ఉండే ఫస్ట్.
రామ రామటాకీస్ ఉంటే sir, Rama talkies ఉంటే
Rama theatre sir, Rama theatre.
ఇవన్నీ లేకుండే సార్ స్టార్టింగ్
స్టార్టింగ్ లేకుండే
టాకీస్ మాత్రమే ఉండే.
టాకీస్ మాత్రం
టాకీస్ ఏమైందంటే మొత్తం
టాకీస్ కిందకి వెళ్ళా సార్ ఇది.
అది బంద్ చేసింది, షాపులు చేసింది సార్. మీకు తెలియదా?
టాకీస్ ఇక్కడ గోడ గోడ ఉండే, గోడ ఉండి
మీరు లోకల్, మీకు తెలుసు కదా ఆల్రెడీ.
ఇటు నుంచి అటు నుంచి రెండు కూడా వస్తాయి సార్ మొత్తం.
అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళి మాట్లాడతా. మాట్లాడి హైడ్రా పరిధుల కింద ఉన్న నాలాలు ఎందుకు పర్మిషన్ ఇచ్చారు మున్సిపాలిటీ వాళ్ళు? మున్సిపల్ కమిషనర్ పర్మిషన్ ఇచ్చినా చూపించారు మా మామ. ఇప్పుడు నాకు ఆ, కమిషనర్ నాకు లెటర్ చూపించింది ఇప్పుడు.
పర్మిషన్ ఎవరికి ఈ బజార్లో ఎవరికి ఉండదు పర్మిషన్.
అదే మున్సిపల్ కమిషనర్ లెటర్ చూపించింది ఇప్పుడు మా మామ నాకు.
ఏ ఎప్పుడు ఏ సంవత్సరం ఏ సంవత్సరం
ఇప్పుడు చూపించింది ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు చూపించింది ఇప్పుడు.
కబ్జా ఇప్పుడు లక్ష రూపాయలు అయితే మున్సిపల్ ట్యాక్సే కడతాను రెండు బిల్డింగ్.
నేను వన్ ఇయర్
ఆ కింద ఫిజికల్ మా కూతురు ఏంటి యాక్సిడెంట్ అయింది నాకు, దయచేసి నాకు హెల్ప్ చేయాలి సార్.
ఇప్పుడు ఇవి ఇవి తీసేయాలి.
ఉమ్మా భవన్ మనకే ఈ కాంప్లెక్స్ బాబు మోడీ పాపం అక్కడ మొత్తం అంతా ఆక్యుపై చేసింది. బస్సుల పని నుంచి అన్ని వచ్చి యాభై రెండు వేల రూపాయలు టెక్స్ ఎందుకు చేశారు? అట్టి కిరాయిలు ఏడు ఏడు వేలు కడుతుంది.
ఇక్కడ బంకర్ క్లీన్ చేస్తున్నాం.
ఈ బండ్ల సంగతి సార్ ఇది. ఈ రెండు మూడు సార్లు ముగ్గులు వేసిండ్రు, ఆకుల శ్రీనివాస్ సార్ ఉన్నప్పుడు ముగ్గులు వేసిండ్రు. మళ్ళా మున్సిపాలిటీ పోగానే మళ్ళీ ఇట్లా పెడతారు. ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఆ లైట్లు పెడతారు, అటు పెడతారు. తెలియకుండా వాళ్ళు ఏమైనా వచ్చి కరెంటు షార్ట్ తగిలితే సార్.
తీపిస్తాం అవన్నీ. నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి.
కాలువ పోయేది, నీళ్ళు మంచిగా పోయేది అప్పుడు.
టాకీస్ ఉందా లైన్?
సీదా డైరెక్ట్ టాకీస్ అప్పుడు ఓన్లీ రమా టాకీస్ ఉండే అప్పుడు.
ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి?
ఈ వాటర్ ఇళ్ళకి వస్తాయి. కాలువ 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 ఇది కాలువ ఇప్పుడు పూర్తి చేసి వాళ్ళు.
అన్న sir, one minute sir. Sir, ఈ ఇప్పుడు కల్వర్ట్ కట్టడం వల్ల సారు ఈ బిల్డింగ్ ఆగి ఇప్పుడు ఈయన బిల్డింగ్ సార్, ఈయన ఇటువంటి వాటర్ మొత్తం ఈ బిల్డింగ్ లోపలికి వస్తుంది వాటర్ సార్, స్టార్టింగ్ పాయింట్ అన్నమాట. సో ఇది అక్కడ బ్యాక్లోకి వెళ్ళి వాటర్ ఇట్లా వస్తుంది. షటర్ వేసి ఈయన పని రేటు మీద బతుకుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన బెల్లంపల్లి పట్టణం పరిధిలో మనకి సీఎం ప్రజావాణి గ్రీవాన్స్ ద్వారా కొన్ని పిటిషన్లు వచ్చినాయి. ఆ పిటిషన్ని చూసుకుంటే మనకి ఏంటంటే నాలా మీద ఎంక్రోచ్మెంట్లు కానీ ఇట్లాంటి విషయాలు అనేవి బయటకు వచ్చినాయి. And at the same time Bellampalli పట్టణంలో చాలా గవర్నమెంట్ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ అనేవి కూడా పిటిషన్స్, కామన్ పిటిషన్స్ వచ్చినాయి. దానికి సంబంధించి మున్సిపల్ కమిషనర్ గారు, తహసీల్దార్ గారు, నేను కూడా మన కలెక్టర్ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు అన్నీ కూడా నోట్ నోట్ చేసుకుంటున్నాము. ఎక్కడెక్కడైతే ఇన్స్ట్రక్షన్ ఈ ఎంక్రోచ్మెంట్స్ అయితే వచ్చినాయో, ఈ వచ్చిన ఏవైతే కంప్లీట్ వైలేషన్ ఉన్నాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లో సహించేది అనేది లేదు. ఖచ్చితంగా అవి తీసేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకి డ్రైన్ అనేది ఒక టౌన్కి చాలా ఇంపార్టెంట్. మన డ్రైన్ నీట్గా ఎంట్రీ పాయింట్ నుంచి ఎగ్జిట్ పాయింట్ వరకు పారితేనే ఎటువంటి డ్రైనేజ్ అనేవి చోక్ అవ్వకుండా ఇట్లాంటివి వస్తాయి. సో ఇట్లాంటి విషయాల్లో కూడా ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం అనేది చాలా సీరియస్గా తీసుకుంటున్నాము. సో త్వరలో ఇవి అన్నీ కూడా ఒక ఎంక్రోచ్మెంట్ అనేవి, ఎంక్రోచ్మెంట్ ఫ్రీ డ్రైవ్ అనేది త్వరలో జరుగుతుంది. దానికి సంబంధించిన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, మున్సిపల్ పరిధి నుంచి కూడా అన్ని వర్క్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ వర్క్ అయిపోయిన తర్వాత మేము వాటిని అన్నింటినీ రిమూవ్ చేయడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇట్లా ఇది ఇది ఎటువంటి సహించేది అనేది ఎటువంటి పరిస్థితుల్లో జరగదు. Thank you.